ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి రెండవ తేదీ నుండి ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ వరకు గల వారఫలాల్లో Tula rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Tula rasi వారికి ఈ వారం ఐదవ ఇంట్లో శని ఉండడం వల్ల మీ ఆరోగ్య స్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. కాబట్టి మీకు శాంతి మరియు సంతృప్తిని ఇచ్చే ఆసక్తికరమైన కార్యక్రమాల్లో మీరు పాల్గొనాలి. మానసిక ఒత్తిడికి దూరంగా ఉండడంలో విజయం సాధిస్తారు. అలాగే ఈ వారం కమిషన్, డివిడెండ్ లేదా రాయల్టీ ద్వారా మీకు పెద్ద ప్రయోజనం లభిస్తుంది. ఇంకా మీలో చాలా మంది అలాంటి ఏదైనా పథకంలో డబ్బు పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉంటారు. దీనిలో లాభం పొందే అవకాశం కనిపిస్తుంది. ఇంకా ఈ వారం మీరు మీ పాత స్నేహితులకి లేదా సన్నిహితులకి విందు ఇవ్వవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో మీకు అదనపు శక్తి ఉంటుంది. ఇది ఏదైనా పార్టీ లేదా కార్యక్రమాన్ని నిర్వహించడానికి మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. అయితే ఇలాంటివి చేసే ముందు మీ ఇంటి ప్రజలతో చర్చించండి. అలాగే ఈ వారం భాగస్వామ్యంతో వ్యాపారం చేసే వారికి ఈ కాలంలో అన్ని రకాల గత నష్టాల నుండి బయటపడడానికి వారికి సహాయం చేస్తారు. ఎందుకంటే ఈ సమయం మీ కెరీర్ కి చాలా మంచిదని రుజువు చేస్తుంది. దీని ద్వారా మీరు చాలా పెద్ద వ్యక్తుల్ని కలుసుకోవడం మరియు మీ వ్యాపారంలో విస్తరణకి సరైన ప్రణాళికలు రూపొందించడం కనిపిస్తుంది. అలాగే మీరు మీ పరీక్షా ఫలితం కోసం ఎదురు చూస్తుంటే ఈ వారం మీ నిరీక్షణ ముగియవచ్చు. ఎందుకంటే ఈ సమయం మీకు కొన్ని శుభవార్తల్ని తెస్తుంది. ముఖ్యంగా విద్య కోసం వారి కుటుంబానికి దూరంగా ఉండే విద్యార్థులు ఈ సమయంలో వారు వారి తల్లిదండ్రుల నుండి ప్రోత్సాహాన్ని పొందుతారు. ఇక Tula rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు లలిత సహస్రనామం అనే ప్రాచీన వచనాన్ని జపించండి. అలాగే ఈ వారం Tula rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి రెండు నాలుగు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.